నెల్లూరు నగరం కబాడుపాలెంలోని సెయింట్ జోసెఫ్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు నిర్వాహకులు ఆహ్వానం మేరకు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. చర్చికి వచ్చిన మంత్రికి నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం బాలయేసు సప్ర మహోత్సవంలో పాల్గొన్నారు. ముందుగా మాజీ కార్పొరేటర్ ప్రశాంత్ నివాసంలో జరిగిన ప్రార్థనా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం డివిజన్ పరిధిలోని పలు టీడీపీ నాయకుల ఇళ్లకు మంత్రి నారాయణ వెళ్లి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. నెల్లూరు నగరం కబాడుపాలెంలోని సెయింట్ జోసెఫ్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు నిర్వాహకులు ఆహ్వానం మేరకు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. చర్చికి వచ్చిన మంత్రికి నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం బాలయేసు సప్ర మహోత్సవంలో పాల్గొన్నారు. ముందుగా మాజీ కార్పొరేటర్ ప్రశాంత్ నివాసంలో జరిగిన ప్రార్థనా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం డివిజన్ పరిధిలోని పలు టీడీపీ నాయకుల ఇళ్లకు మంత్రి నారాయణ వెళ్లి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని కోరుకోవడం జరిగింది. ఈరోజు నెల్లూరులో కేథడ్రల్ చర్చ్ ఉందో రాత్రి పన్నెండు గంటలకు యాక్చువల్గా నేను కూడా ప్రార్థనలో పాల్గొన్నాను. ఆ పాల్గొనే అవకాశం కల్పించిన ఈ చర్చి యొక్క బిషప్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇప్పుడు యాక్చువల్గా ఈ యొక్క బాల యేసుని యాక్చువల్గా ఊరేగింపుగా చేస్తారు. దాన్ని ఏమంటారు, సప్ర మహోత్సవం అంటారు. ఆ సప్ర మహోత్సవంలో కూడా ఈరోజు నేను పాల్గొనే అవకాశం ఇచ్చిన ఈ బిషప్ గారికి వాళ్ళ యొక్క బృందం అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మొదటి నుంచి యాక్చువల్గా ఇక్కడ ఈ యొక్క చర్చితో ఒక అనుబంధం కావచ్చు, దాన్ని ఏర్పాటు చేయడంలో శశి ప్రశాంత్ అంటారు. మేము శశి కూడా యాక్చువల్గా ఎంతో చేసి చర్చికి అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కొన్ని రోడ్లని లోపల ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చర్చి హాల్కి కొంత మార్పులు అవన్నీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొంటూ అనేకం చేస్తున్న శశి గారు కూడా ఇదే విధంగా ఫ్యూచర్లో కూడా యాక్చువల్గా చేయడం జరుగుతుంది. ఒకటే ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది ఒకటే, ఈ రాష్ట్రం ఈరోజు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది.
ఖజానా ఖాళీ. అయితే ముఖ్యమంత్రి గారికి అపార అనుభవంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ కొద్ది కొద్దిగా ఖజానాని పాజిటివ్గా తీసుకొస్తున్నారు. నేను ప్రతి ఒక్కరిని కోరుకునేది రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి అయ్యేటట్టుగా, ఆర్థికంగా ముందుకు పోయేటట్టుగా ఉండేటట్టుగా ఆ భగవంతుడు యేసు ప్రభువుని అందరూ కోరుకోవాలని, అందరూ ప్రార్థించాలని కోరుకుంటున్నాను.